అయ్యో, వీక్ ఫోర్టీన్లో ఒక ఊహించని ట్విస్ట్. ఇద్దరి కంటెస్టెంట్స్ డైరెక్ట్గా ఎలిమినేషన్ డేంజర్లోకి వెళ్ళిపోయారు. మీ ఫేవరెట్ అందులో ఉన్నారేమో చివరి వరకు చూడండి. B B nine Telugu week fourteenth live voting చూస్తే ఒక పక్క తనూజ అగ్గిపుల్లలాగా దూసుకెళ్ళిపోతుంది. టాప్ వన్లో ఉంది Tanuja twenty nine point nine seven పర్సెంట్తో. Week ఫోర్టీన్లో స్ట్రాంగ్ అండ్ స్టేబుల్ లీడ్. ఆమెను దాటడం అందరికీ చాలా కష్టం. కానీ సెకండ్ రేస్లో పెద్ద షాక్, సంజన ఉన్నారు twenty one point sixty seven పర్సెంట్తో. ఇది పూర్తిగా అన్ఎక్స్పెక్టెడ్ జంప్. ఆమె ఫ్యాన్స్ ఈ వారం బాగా యాక్టివేట్ అయ్యారు. మూడు నాలుగు పొజిషన్లో బ్లడీ బ్యాటిల్ జరుగుతుంది. థర్డ్ పొజిషన్లో భరణి ఉన్నారు సిక్స్టీన్ పాయింట్ జీరో వన్ పర్సెంట్తో. ఫోర్త్ పొజిషన్లో డెమాన్ ఉన్నాడు ఫోర్టీన్ పాయింట్ జీరో త్రీ పర్సెంట్తో. ఇద్దరి మధ్య టూ పర్సెంట్ తేడా మాత్రమే ఉంది. ఇక్కడే ఈ వారం అసలు ఫైట్ ఉంటుంది. కానీ అసలు టెన్షన్ బాటమ్ టూలో ఎవరు? ఇమాన్యుయల్ అండ్ సుమన్ శెట్టి ఉన్నారు. ఇమాన్యుయల్కి twelve point seventy four percent, Suman శెట్టికి five point fifty eight percent. ఇక్కడ డేంజర్ సై సైరన్ మోగుతుంది. సుమన్ క్లియర్ డేంజర్ జోన్లో ఉన్నాడు. ఇమాన్యుయల్ కూడా సేఫ్ కాదు, కొంచెం డిఫరెన్స్ మాత్రమే ఉంది. ఈ వారం ఎవరి గేమ్ మార్చేస్తుందో, ఇంకా ఎవరు బయటకు వెళ్ళే అవకాశం ఉందో కామెంట్స్లో చెప్పండి. డే అండ్ ఓటింగ్స్ కూడా నేను లైవ్గా అప్డేట్ చేస్తాను. మిస్ అవ్వకూడదంటే వెంటనే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you guys.